Hello everyone, welcome to my channel. ఈరోజు గర్భరక్షాంబిక గుడికి వెళ్దాం పదండి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదే అమ్మవారి యొక్క కోనేరు, వీక్షించండి. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. లోపలికి వెళ్దాం పదండి. చేయించుకోవాలంటే బయటనే మనకి సెట్ ఇస్తారండి, అది తీసుకోండి. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఈ క్షేత్రము తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు కుంభకోణం వెళ్ళే మార్గంలో కుంభకోణముకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గర్భరక్షాంబిక సమేత శ్రీ ముల్లైవనాథ్ ఆలయం తమిళనాడులో ఉన్న ఒక అద్భుతమైన క్షేత్రం. ఈ ఆలయంలో ప్రధాన దేవత శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారు మరియు శ్రీ ముల్లైవనాథ్. గర్భరక్షాంబిక అంటే గర్భంతో ఉన్న శిశువును, ఆ గర్భం దాల్చిన తల్లిని కాపాడే అమ్మలగన్న అమ్మ, చాలా పెద్దమ్మ పార్వతీదేవియే ఇక్కడ గర్భరక్షాంబిక అమ్మగా పిలువబడుతోంది. ఇక్కడ అమ్మవారు కేవలం గర్భవతులకు మాత్రమే కాకుండా సంతానం లేని దంపతులకు కూడా సంతానం కటాక్షిస్తుంది ఈ అమ్మవారు. ఈ క్షేత్రంలో అమ్మవారితో పాటు పరమేశ్వరుడు శ్రీ ముల్లైవనాథ్ కూడా కొలువై ఉన్నారు. అమ్మవారి పూజకి కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు, కుంకుమ, నెయ్యి, ఫోటో మనకి ఇస్తారండి. అవి అమ్మవారి దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. ఇక్కడైతే పిల్లల్ని తులాభారం కూడా వేస్తారండి. మనకి ఇక్కడ పదకొండు దీపాలు ఇస్తారు. ఆ దీపాలు మనం స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర వెలిగించాలండి. స్వామివారి దగ్గర రెండు దీపాలు, అమ్మవారి దగ్గర తొమ్మిది దీపాలు వెలిగిస్తామండి. ఇక్కడ మేమైతే పూజ చేయించుకున్నాం. ఆడవాళ్ళకి ఈ మధ్య పీసీఓడితోని థైరాయిడ్లతోని బాగా బాధపడుతున్నారు కదండి, పిల్లలు లేకుండా. ఇక్కడ వచ్చి అమ్మవారికి దర్శించుకొని పూజ చేసుకొని నమ్మకంతో దండం పెట్టుకుంటే అమ్మ నిజంగా మనకి సంతానం కలిగిస్తుందండి. ఇక్కడే కొలువై ఉన్న ముల్లైనాథ్గా ఉన్న మల్లికార్జున స్వామి స్వయంభూగా వెలిసిన స్వామి. శంకరుడు స్వయంభూగా వెలిసిన అరవై నాలుగు క్షేత్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ శివలింగము పుట్టమన్నుతో చేసినది. అందువలన ఇక్కడ స్వామికి జలం అభిషేకం చేయరు, కేవలం మల్లె నూనెతోని అభిషేకం చేస్తారు. అలాగే ఈ క్షేత్రము మాధవి క్షేత్రం అని కూడా పేరు. మాధవి అంటే సంస్కృతంలో మల్లె అని అర్థం. ఈ స్థలము వృక్షం కూడా మల్లె తీగయే. వాళ్ళకైతే ఫోన్ not allowed అండి. స్వామివారు అయితే ఇలా ఉంటారు, దర్శించుకోండి. ఇప్పుడు పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్దాం పదండి. ఇదేనండి అమ్మవారి టెంపుల్. అమ్మవారికి హారతి ఇస్తున్నారు, దర్శించుకోండి. ఈ టెంపుల్ స్టోరీ వచ్చి, పూర్వం ఇక్కడ విద్రువ అనే మహర్షి ఆయన ధర్మపత్ని వేదికతో కలిసి ఒక ఆశ్రమంలో ఉండేవారు. ఆ దంపతులు ఇద్దరూ ఆనందంతో కాలం గడిపేవారు. అయితే వారికి ఇక్కడ ఉన్న ఒకే ఒక సమస్య సంతానం కలగకపోవడం. సంతానం కోసం వీరిద్దరూ పార్వతీ పరమేశ్వరులు విశిష్టంగా ఆరాధించేవారు. ఒక మంచి రోజు వేదిక గర్భం దాల్చింది. రోజు విద్రువ మహర్షి వరుణ్ను కలవడానికి బయటకు వెళ్ళాడు. అప్పుడు వేదిక మూడవ త్రైమాసికంలో ఉన్నది. కొద్ది రోజుల్లోనే ప్రసవం జరగాల్సి ఉండగా ఒకరోజు విద్రువ మహర్షి బయటికి వెళ్ళిన సమయంలో ఊర్ధ్వపాదుడు అనే మహర్షి ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు ఇంటి పనిలో అలసిపోయి విశ్రాంతి తీసుకున్న వేదిక ఆయన వచ్చిన సంగతి గమనించక మహర్షిని అతిథి
అతిథి మర్యాదలు చేయలేదు. దాంతో ఆగ్రహించిన ఊర్ధ్వపాదుడు ఆమె గర్భిణి అని తెలియక శపించారు. ఆ శాపంతోని ఆమె ఒక వింత వ్యాధితో బాధపడడం మొదలుపెట్టింది. తాత్కాలికంగా ఆమె శరీరం భాగాలే కాకుండా గర్భంలో ఉన్న శిశువును కూడా తినివేయడం మొదలుపెట్టింది. వెంటనే ఆమె ఎంతో ఆర్తితో బాధపడుతూ సర్వమంగళ స్వరూపి అయిన ఆ పార్వతీమాతను ప్రార్థిస్తుంది. అమ్మవారు వెంటనే ప్రత్యక్షమయ్యి ఆ గర్భస్థ పిండాన్ని ఒక ప్రత్యేకమైన కుండలోని ఉంచి రక్షిస్తుంది. ఈ విధంగా రక్షించబడిన శిశువు ఆ కుండలోనే పెరిగి అందమైన పిల్లవాడిగా జన్మిస్తాడు. అతనికి అని పేరు పెట్టారు. అప్పుడు జన్మించిన ఆ శిశువుకు కామధేనువు పాలిచ్చి ఆకలి తీరుస్తుంది. ఈలోగా ఆశ్రమము ధ్రువ మహర్షి విషయం తెలుసుకుని ఎంతో సంతోషించి శివపార్వతులను ఇక్కడే ఉండి కాబోయే తరాలకు కూడా మిమ్మల్ని ఆశ్రయించే వారికి గర్భరక్ష కలిగించమని ప్ర ప్రార్థిస్తారు. మహర్షి చేసిన ప్రార్థనకి అమ్మవారు మరియు అయ్యవారు ఈ క్షేత్రంలోనే గర్భరక్షాంబిక నాథుగా కొలుస్తున్నారు. ఇక్కడ అమ్మవారు అనుగ్రహంతో ఈ క్షేత్రంలో దర్శించిన గర్భిణీ స్త్రీలకు ఎంతో చక్కగా ప్రసవం అయ్యి మంచి పిల్లలను పుట్టారు. దర్శనం అయ్యాక మాకు ప్రసాదంగా నెయ్యి ఇచ్చారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.